అదంతా కట్టి మళ్ళీ ఇది మేము మారుతి గారికి ఇచ్చినాము. ఆయన దాన్ని తన పందాల్లో నడుపుకుంటా పోతా ఉన్నాడు. ఆ డైరీలో ఆ స్థలంలో ఏర్పాటు చేసిన ఈ కళ్యాణ మండపంలో మేము రైతులకు ఎక్కువ డబ్బులు ఇచ్చి ఈ డైరీలో మిగతా డైరీల కంటే ఎక్కువ పాలు సంపాదించాలని ఎక్కువ డైరీ ఎక్కువ ఒక లీటర్కు ఎక్కువ డబ్బులు ఇచ్చి మేము చేయలేక మారుతి గారికి ఇచ్చినాము. అదే రైతుల దగ్గర తక్కువ డబ్బులకు పాలు దోపిడీ చేసే వాళ్ళ మీద పోరాటానికి ఈ డైరీలోనే నాంది పలకడం చాలా గొప్ప విషయంగా నేను అనుకుంటున్నాను. అభ్యర్థులు చాలా ఎక్కువగా ఓడిపోయినారు. రాష్ట్రంలో నూట యాభై ఒక్క మంది ఓడిపోయినారు నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను. ప్రజలు వైఎస్ఆర్ పార్టీకి అధికారం ఇచ్చినారు. తెలుగుదేశం అభ్యర్థులు ఎన్నికల్లో ఓడిపోయినారు అని దేశమంతా అనుకున్నది. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినారు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఓడిపోయినారు అని భారతదేశంలో అంతా అనుకున్నారు. ఎందుకంటే భారతదేశంలోనే గొప్ప నాయకత్వాన్ని ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నాలుగున్నర సంవత్సరం తర్వాత భారతదేశంలో అందరూ తెలుసుకునేది ఏమంటే ఓడిపోయింది తెలుగుదేశం అభ్యర్థులు కాదు, చంద్రబాబు నాయుడు గారు కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఘోరంగా ఓడిపోయినారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఘోరంగా వంచించబడినారు. ఒక మోసగాడి చేతిలో, మోసగాళ్ల చేతిలో, అతను తయారు చేసుకున్న మోసగాళ్ల ముఠా చేతిలో వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి ప్రజలకేదో మేలు జరుగుతుందని వాళ్ళందరూ మోసపోయినారు. ఆ మోసపోయిన ప్రజలను గెలిపించేదానికి మేమంతా ఈరోజు ముందరికి వచ్చినాం. ప్రజలను గెలిపిస్తాం, ప్రజలను మళ్ళీ పడిపోయిన ప్రజలను లేచి నిలబెడతాం. తెలుగుదేశం పార్టీని నిలబెట్టేది కాదు, ప్రజలను నిలబెడతాం. ప్రజలను గెలిపించేదానికి మేము వాళ్ళను ఎదుర్కొని దేనికైనా సిద్ధంగా ఉంటామని చెప్పి మీరంతా కలిసి కట్టుగా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వైపు నిలబడితే ఈ దారుణాలను అరికట్టచ్చని, లేకపోతే రాష్ట్రానికి ఈరోజు అభివృద్ధిలో ఎంతో ఉన్నత స్థానానికి తీసుకుపోయిన చంద్రబాబు నాయుడు గారికి బీహార్ తరువాత బీహార్ను మించి హింసకు ఒక ఉదాహరణగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకుపోయిన వాళ్లకు మధ్యలో ఈ పోటీ జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో నన్ను పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం కోసరం నేను ముందుకు వచ్చినాను. ఆ రోజు సరిగ్గా నలభై సంవత్సరాల కిందట పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మా తండ్రి గారిని ఎన్టీ రామారావు గారు పార్లమెంటుకు నిలబడి నిలబడమని అడిగినప్పుడు శ్రీ స్వర్గీయ రాజగోపాల్ రెడ్డి గారు లక్కిరెడ్డిపల్లె తాలూకా వేరుగా ఉండింది, RAYACHOTI తాలూకా వేరుగా ఉండింది. అప్పుడు వారు రాయ లక్కిరెడ్డిపల్లె తాలూకాలో ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు మొత్తం గుద్దేంద్ర పాల్గొండ్రాయనికి ఎంపీ అయిపోవాల పాల్గొండ్రాయని ఆ రోజు రాజగోపాల్ రెడ్డి గారు మా తండ్రి గారికి సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అదే కుటుంబం నుంచి ఈరోజు రమేష్ కుమార్ రెడ్డి గారు మన నియోజకవర్గంలో మనకు నేతృత్వం వహిస్తున్నారు. ఆయన సారథ్యంలో ఈరోజు నాకు వారి నుంచి ఈ సపోర్టు రావడం గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను. రమేష్ కుమార్ రెడ్డి గారికి కూడా నా యొక్క కృతజ్ఞత అదేవిధంగా నేను కూడా చాటుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరికీ మేమందరం తోడుగా ఉంటాం. ఓడిపోయిన ప్రజలను నిలబెట్టేదానికి, ఓడిపోయిన ప్రజలను గెలిపించేదానికి మేమంతా కలిసికట్టుగా ముందుకొస్తామని మీరు తెలుగుదేశం పార్టీ వైపు నిలబడి ఈ ఎన్నికలు భారతదేశానికే ఒక ఉదాహరణగా నిలబడాలి. హింసను బీహార్ రాష్ట్ర ప్రజలు నలభై సంవత్సరాల తర్వాత ఎదుర్కొన్నారు. నలభై సంవత్సరాలు బీహార్లో అరాచకం కొనసాగింది. నలభై సంవత్సరాల తర్వాత బీహార్లో కనువిప్పు కలిగి ఆ ప్రజలు నలభై సంవత్సరాల తర్వాత అక్కడ హింసను తరిమి కొట్టి మంచి పార్టీని, మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో విజ్ఞత కలవారు. ఐదు సంవత్సరాలకే ఈ హింసను తరిమి కొట్టి మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని మీ అందరికీ నేను పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మారుతికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంత దూరం వచ్చిన కొలికిపూడి శ్రీనివాసరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే అసెంబ్లీలో ఆయన ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరఫున వచ్చి తన వాణిని వినిపించి బడుగు బడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు ప్రతినిధిగా నిలబడాలని నా ఆకాంక్ష నా ఆకాంక్షిస్తున్నాను. Thank you.